హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. నేను ఇవాల్టి వీడియోలో మందార పూల మొక్క గురించి మీకు తెలియజేద్దామని అనుకుంటున్నానండి. మందార పూలు బాగా పెద్దగా పుయ్యాలి అంటే మొక్క బలంగా ఉండాలి. మొక్క బలంగా ఉండాలి అంటే మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలి. సో అలాంటి మంచి ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత కూడా మొక్క బలంగా ఉండి పువ్వులు పెద్దగా రాకపోతే వాటికి పెస్ట్ అనేది అటాక్ అయి ఉంటుందని అర్థం కదా. సో పెస్ట్లో చాలా విధాలుగా వస్తూనే ఉంటాయండి. మందార పూల మొక్కల్ని పెంచుకోవడం అనేది అంత ఈజీ కాదనమాట. చాలా వరకు మందార పూల మొక్కలకి పెస్ట్ అనేది వస్తూనే ఉంటుందండి. ఇది నేను కూడా ఫేస్ చేసే ప్రాబ్లం అనమాట. రెగ్యులర్గా ఏదో ఒక పెస్ట్ అనేది వస్తూనే ఉంటుంది. తెల్ల పురుగులు వస్తూ ఉంటాయి, ఇదేంటి పేను బంక్ అంటారు, అది వస్తూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ వస్తూనే ఉంటాయి. వీటి మధ్యలో పువ్వులు బాగా హెల్తీగా రావాలి అంటే మొక్కనైతే కంపల్సరీగా బాగా చూసుకోవాలండి. అప్పుడప్పుడు మొక్కని మానిటర్ చేస్తూ ఉండాలన్నమాట. సో మొక్కకి ఏదైనా పెస్ట్ వచ్చిందా, మట్టి గట్టిపడిందా, సో ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తున్నాము అని చెప్పి ఎవ్రీడే మొక్కని చూస్తూ ఉండాలి. ఒకవేళ పేనుబంక వస్తే మొక్క ఎలా తెలుస్తుంది మనకి? కనిపించకుండా కూడా పేనుబంక అనేది వచ్చేస్తుందండి. ముందు పేనుబంక వస్తే ముందుగా వచ్చే మొగ్గలు అనేవి వంకరగా అయిపోతాయి, స్ట్రైట్గా రావు, పెద్ద సైజులో అస్సలు మొగ్గలు రావు. సో ఇంకా మొగ్గలు అనేవి అన్నీ కూడా వంకరగా అయిపోతాయి, అసలు పువ్వు కూడా సరిగ్గా విచ్చుకోదనమాట. ఈ పేనుబంక అనేది మందార పూల మొక్కలకే వస్తుందా అంటే కాదండి, అన్ని పూల మొక్కలకే వస్తుంది. మల్లె మొక్కలకు వస్తుంది, అలాగే ఏంటి మన కాకడం పూల మల్లె మొక్కకు వస్తుంది, గులాబీ మొక్కలకి ఎక్కువగా వస్తుందండి. అది తప్పితే ఇంకా మందార పూల మొక్కలకి బాగా ఎక్కువగా వస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఈ పేనుబంక ఇప్పుడే స్టార్ట్ అయిందండి. మొక్క చూడండి, ఆకులన్నీ కూడా చాలా బాగా గ్రీన్గా హెల్తీగా పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి. మొగ్గలు కూడా అంతే బాగా పెద్ద పెద్ద మొగ్గలనే వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఈ పేనుబంక అనేది ఇప్పుడే జస్ట్ అటాక్ అవుతుంది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు పేనుబంక ఏదైతే అటాక్ అయిన కొమ్మ ఉందో ఆ కొమ్మలో వచ్చే మొగ్గలు వంకరగా వస్తున్నాయి అన్నమాట, క్రాస్గా వస్తున్నాయి అన్నమాట. సో ఇలాంటి వాటికి మనం ఒక మంచి సొల్యూషన్ అనేది ఇంట్లో రెడీ చేసుకొని స్ప్రే చేసుకునేటట్టుగా చూసుకోవాలి. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే బేకింగ్ సోడా అనేది తీసుకుంటున్నానండి స్ప్రే చేయడానికి. ఈ బేకింగ్ సోడా పేనుబంకకి చాలా మంచి ఫర్టిలైజర్ అనమాట. వీటిని మీరు మొక్కకి మట్టిలో కూడా వేసుకోవచ్చండి, లేకపోతే స్ప్రే అయినా చేసుకోవచ్చు. రెండు కూడా మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ బేకింగ్ సోడా అనేది ఆకులపైన స్ప్రే చేస్తే ఆకులు అనేవి మంచి గ్రీన్ కలర్లో వచ్చి షైనింగ్గా ఉంటాయి అన్నమాట. టోటల్గా మొక్క అనేది నిగనిగలాడుతుంది అనమాట. సో ఇక నేను ఈ ఒక లీటర్ అయితే వాటర్ తీసుకుంటున్నానండి. ఒక లీటర్ నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలోకి ఒక పావు టీ స్పూన్ దాకా పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా అనేది తీసుకుంటున్నాను. బేకింగ్ సోడా ఒక లీటర్ నీళ్ళకి పావు టీ స్పూనే తీసుకోవాలండి, ఎక్కువగా తీసుకోకూడదు. కొంచెం తక్కువ అయినా పర్వాలేదు కానీ ఎక్కువగా అయితే తీసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మొక్కల ఆకులు అనేవి ఎల్లో కలర్లోకి మారిపోయి రాలిపోతాయి కూడా, మొక్కలు మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. మీరు మొక్క లేతగా ఉంటే ఇప్పుడే నాటుకున్నాము, ఇప్పుడే చిగురు వస్తుంది, సో వాటికి పేనుబంక వచ్చిందంటే మీరు వాటర్తో కడిగేయండి. లేకపోతే ఈ సో బేకింగ్ సోడా వాటర్ని అయితే మీరు లేత చిగురు పైన అయితే స్ప్రే చేయొద్దండి, చిగురు ఎండిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. నేను ఈ బేకింగ్ సోడాతో పాటు కొంచెం వెనిగర్ అనేది తీసుకుంటున్నానండి. ఒక ఫైవ్ ఎంఎల్, ఒక లీటర్ వాటర్కి ఒక ఫైవ్ ఎంఎల్ దాకా నేను వెనిగర్ అయితే తీసుకుంటున్నాను. ఈ క్యాప్తో వేసుకుంటున్నాను అనమాట. ఈ వెనిగర్ కూడా అంతే అండి, మొక్కలకి ఆ వాసన ఏదైతే ఉంటుందో వెనిగర్ వాసనకి పేనుబంక అనేది తొందరగా తొలగిపోతుంది. అలాగే చీమలు కూడా రాకుండా వెనిగర్ అనేది కాపాడుతుంది అనమాట. మనకి మందార పూల మొక్కల్లో చీమలు అత్యధికంగా ఉంటాయి కదండి. ఎక్కువగా చీమలు ఉన్నప్పుడు మనం వెనిగర్ స్ప్రే అనేది చేసుకుంటే మొక్కలకి చాలా మంచిది. కానీ లీటర్ వాటర్కి ఫైవ్ ఎంఎల్ నుంచి టెన్ ఎంఎల్ దాకా వేసుకోవాలి అంతే, అంతకన్నా ఎక్కువగా వేసుకోకూడదు. సో ఈ విధంగా వేసుకొని మొక్కల పైన అయితే స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే పేనుబంక పోతుంది, అదేవిధంగా ఆకులు కూడా బాగా గ్రీన్గా వస్తాయి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఆకులు కనిపిస్తున్నాయి మీకు ఇక్కడ. నేనైతే ఎవ్రీ త్రీ టు ఫోర్ డేస్కి ఒక్కసారి ఏదైనా పెస్ట్ అటాక్ అయితే తప్పనిసరిగా నేను స్ప్రే అయితే చేస్తానండి. ఒకసారి స్ప్రే చేసి మానేస్తే పోవు, ఎవ్రీ టూ డేస్కి ఒకసారి అయితే మీరు తప్పకుండా స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ స్ప్రే చేసుకున్న తర్వాత మొక్క ఏదైనా ఎఫెక్ట్ అవుతుందని అనుకుంటే స్ప్రే చేసి ఒక రెండు గంటల తర్వాత మొక్కని వాటర్తో అయితే వాష్ చేసేయండి. చిన్న చిగురులో ఉండే మొక్కలకు మాత్రం స్ప్రే చేయొద్దండి. మొక్కల ఆకులనేవి ముదిరిపోయి ఉండి మొక్క బలంగా ఉన్నప్పుడే మీరు ఈ స్ప్రే అయితే వాడొచ్చు. ఒకవేళ లేత చిగురులకు వచ్చిందంటే వాటర్తో అయితే కడిగేయండి, అవి పోతాయి. వాటర్ కడిగేటప్పుడు కొంచెం ఒక రెండు చుక్కలు డెటాల్ అయితే వేసుకొని కడగండి. సో అలాంటప్పుడు కూడా పెస్ట్ అనేది కంట్రోల్ అయిపోతుంది. సో ఈ స్ప్రే అనేది మీరు ఏ పూల మొక్కలకైనా కూరగాయల మొక్కలకైనా యూస్ చేసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి వీడియో అండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. సో ఇదేంటంటే ఒక ఒకే కుండీలో రెండేసి మొక్కలు నాటుకున్నాను కదండి. ఈ ఏ పూల మొక్కని కలర్ తెలియకుండా నాటుకున్నాను అనమాట. వాటిని నెక్స్ట్ తీస్తాను, తీసేసి వేరే పాట్లకు అయితే నాటుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఈ వింటర్కి అయితే గార్డెన్ని రెడీ చేసుకోవాలి కదండి. ఇప్పుడు చలికాలం అనేది వస్తుంది కదా. నెక్స్ట్ వీడియో వచ్చేసి వింటర్కి గార్డెన్ని నేను ఎలా రెడీ చేసుకున్నాను, స్టాండ్ తెప్పించుకున్నాను. ఆ స్టాండ్ని కింద పెట్టుకొని వాటిపైన అయితే మొక్కలను పెట్టుకుంటున్నాను. స్టాండ్ ఎక్కడి నుంచి తెప్పించుకున్నాను, సో వాటి డీటెయిల్స్ ఏంటి, గార్డెన్ని నేను ఎలా రెడీ చేసుకుంటున్నాను అనేది డీటెయిల్గా మీకు ఒక వీడియోని అయితే షేర్ చేస్తానండి. ఓవరాల్ గార్డెన్ వ్యూ అయితే మీకు చూపించి చాలా రోజులు అవుతుంది కదా. సో ఇంతకు ముందే చేసేయాల్సింది, కాకపోతే బెంగళూరులో వర్షాలు బాగా ఎక్కువగా పడడం వల్ల చేయలేకపోయాను అనమాట. అందుకే ఓవరాల్ గార్డెన్ అయితే ఈ విధంగా ఉందండి. మొక్కలు కొన్ని అయితే తీసి పక్కన కూడా పెట్టుకున్నాను. కొన్ని కట్ చేయాల్సిన మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకా వింటర్ సీజన్కి పూలన్నీ అయిపోయిన తర్వాత కొన్ని కట్ చేయాల్సిన మొక్కలు కూడా ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా కట్ చేసుకొని గార్డెన్ అంతా రెడీ చేసిన తర్వాత ఇంకొక వీడియో పెడతాను. గార్డెన్ మేక్ ఓవర్ నేను ఎలా చేశాను అనేది మీకు వీడియో అనేది పెడతానండి. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.
కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.